హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా కూలింగ్ ఫ్యాన్, అందులో ఒకటి రిపేర్ అయిందనమాట. అది చేంజ్ చేయించడానికి వచ్చాను. ఇది వచ్చేసి మన తెలుగు వాళ్ళ షాపే, అంటే పార్ట్నర్షిప్ టైప్ అనమాట. వీళ్ళు వచ్చేసి ఎయిటీన్ నెంబర్ వీసా మీద స్టార్టింగ్ వచ్చి బయట పనులు ఇలాంటివన్నీ చేసుకొని తర్వాత ఇలాంటి షాప్ ఒకటి చూసుకొని, అంటే సూర్య అనే కంట్రీకి సంబంధించిన అతను ఒకడు, మన వాళ్ళు ఒక ముగ్గురు కలిసి ఈ షాప్ పెట్టారనమాట. సో వీళ్ళకి రెంట్ వచ్చేసి మంత్లీ సిక్స్ హండ్రెడ్ కేడీ, అంటే దగ్గర దగ్గర లక్ష యాభై వేలు పైనే. సో రెంట్ అనేది నలుగురమే షేర్ చేసుకొని కట్టుకుంటారనమాట. రెంట్ అండ్ మిగతా ఖర్చులు అన్నీ పోగా మిగిలిన అమౌంట్ ఉంటుంది చూసారా, అది నలుగురు డివైడ్ చేసుకొని పంచుకుంటారంట. ఎండాకాలంలో వచ్చేసరికి ఎట్లేదనుకున్నా ఒక్కొక్కరికి అరవై నుంచి లక్ష వరకు మిగులుతాయి అంట. అంటే సీజన్ కదా, కార్లు హీట్ ఎక్కువైపోయి రేడియేటర్ వర్క్ అంతా ఇక్కడే చేస్తారనమాట వీళ్ళు. సో చలికాలం వచ్చేసరికి దగ్గర దగ్గరగా ముప్పై నుంచి నలభై ఐదు వేలు మధ్యలో అయితే ఉంటుందంట. అది కన్సిస్టెంట్గా ఉండదంట, అప్పుడప్పుడు మారుతూ ఉంటుందంట చలికాలం అయితే, ఎందుకంటే కార్లు ఎక్కువ రిపేర్ ఉండవు, సో ఎక్కువ సర్వీస్ అనేది ఉండదు కాబట్టి. మనకి ఎయిటీన్ నెంబర్ వీసా కావాలన్నా సరే కువైట్ వాళ్ళ స్పాన్సర్షిప్ అయితే ఉండాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత కావాల్సిన కంపెనీకి కన్వర్ట్ చేయించుకోవచ్చు. సో ఇలా వీసా మీద వచ్చి స్టార్టింగ్ ఏదో వర్క్ చేసుకోవాలి బయట, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ లాంగ్వేజ్ రావడం కోసం. అలా వచ్చిన తర్వాత ఏమైనా డబ్బులు ఉంటే మాత్రం చక్కగా ఇలా బిజినెస్ పెట్టుకొని సెటిల్ అవ్వచ్చు.